సింహరాశిలో జన్మించిన స్థానికులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను తీసుకొస్తుంది. ఈ సంవత్సరం మొదటి అర్ధభాగం సాపేక్షంగా అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు. కెరీర్ పరంగా ఈ సంవత్సరం మీరు కొన్ని సమస్యలని ఎదుర్కొంటారు. మీరు ఈ అడ్డంకులను అధిగమించిన తర్వాత మీ కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఆర్థిక విషయాలకు సంబంధించి సంవత్సరం మొదటి భాగం ఆదాయం పరంగానే కాకుండా పొదుపు పరంగా కూడా బాగుంటుంది. సంవత్సరం రెండవ అర్ధభాగం పెరిగిన ఖర్చులను తీసుకురావచ్చు. ఆస్తి, ఇల్లు లేదా వాహనం కొనాలని ప్లాన్ చేస్తున్న వారికి ఈ కాలం సగటుగా అనిపించవచ్చు. రాశిఫలాలు 2026 పరంగా విద్యా దృక్పథంలో ఈ సంవత్సరం మొదటి అర్ధభాగం ఈ రాశి విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే రెండవ అర్ధభాగం ఇంటి నుండి దూరంగా చదువుతున్న వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. సింహరాశిలోని ఇతర విద్యార్థులు కొంచెం బలహీనమైన ఫలితాలను పొందవచ్చు. ప్రేమ విషయాలలో ఈ సంవత్సరం మొదటి అర్ధభాగం మద్దతుగా ఉంటుంది. రెండవ అర్ధభాగం సగటు ఫలితాలను తీసుకురావచ్చు. వివాహం మరియు వైవాహిక సంబంధాలలో కూడా ఇలాంటి ధోరణి గమనించవచ్చు. ఈ సంవత్సరం కుటుంబ జీవితాన్ని చాలా మంచిది లేదా చాలా చెడ్డది కాదు అని వర్ణించవచ్చు. ఈ రాశి వ్యక్తులు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి, ఎందుకంటే శారీరక బలహీనత లేదా ఆరోగ్య సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పరిహారం: ఎల్లప్పుడూ మీతో ఒక చదరపు వెండి ముక్కను తీసుకెళ్లండి.